వ్యర్థమైన వరాలు. ఒక కటిక పేదవాడు కుటుంబంతో సహా పస్తుండి ఇంటికి వచ్చిన సన్యాసికి తృప్తిగా భోజనం పెట్టాడు. సన్యాసి వెళ్ళిపోతూ అతడికి రెండు మంత్రాలు ఉపదేశించి రెండూ రెండు కోర్కెలు తీరుస్తాయని చెప్పాడు. పేదవాడు వెంటనే ధనికుడు కావాలనే ఆశతో ఒక మంత్రాన్ని జపించి తన ఇంటి నిండా బంగారం ఉండాలని కోరుకున్నాడు. అలాగే జరిగింది. కానీ పేదవాడికి ఒక భయం పట్టుకున్నది. ఇంత బంగారం తన దగ్గర ఉన్నట్లు తెలిస్తే రాజుగారు దాన్ని తీసుకుపోవటమే కాక తనను దొంగ కింద జమ కట్టి బందీఖానాలో వేసే ప్రమాదం కూడా ఉన్నది. ఇలాంటి ఆలోచన రాగానే పేదవాడు రెండో మంత్రాన్ని జపించి ఈ బంగారం నాకు తప్ప మరెవ్వరికీ కనిపించకూడదు అన్నాడు. వెంటనే మంత్రం ఫలించింది. అతడికి తప్ప మరెవ్వరికీ కనిపించని ఆ బంగారం ఉపయోగం లేకుండా పోయింది. పేదవాడు పేదవాడుగానే ఉండిపోయాడు. ఇటువంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.